హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి ములక్కాయలతో ఒక మంచి టేస్టీ curry చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఇలా ఒకసారి ఇంట్లో కర్రీని ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి, అండ్ చేసుకునే విధానం కూడా చాలా ఈజీ. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 3 ములక్కాయల్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకొని ఆ నూనెలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ములక్కాయలు 80% కుక్ అయ్యేదాకా కుక్ చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ ములక్కాయల్ని ఓ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే గిన్నెలోకి మరొక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులోనే 2 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకోండి, అప్పుడే curry టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం వేగంగానే 2 నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోగానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా వేసేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ దాకా గరం మసాలాను కూడా వేసేసుకోండి. వీటన్నిటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కావాలనుకుంటే జీలకర్ర పొడినైనా యూస్ చేసేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదండి. ఇప్పుడు అందులోనే 2 మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి ఆ మసాలాలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలు ఆ ఉల్లిపాయ పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నూనె పైకి తేలేదాకా కుక్ చేసేసుకోండి. అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 నిమిషం తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు అందులోనే 3 మీడియం సైజు ఉన్నటువంటి టమాటాలని పేస్ట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ టమాటాల్లో నుంచి నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టుకున్నారనుకోండి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసారనుకోండి, టమాటాల నుంచి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆ ములక్కాయలను కూడా అందులో వేసేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మీరు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే మరో అరకప్పు దాకా నీళ్ళనైనా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు, నాకు కర్రీ అనేది కొంచెం చిక్కగా కావాలి, అందుకని వాటర్ అయితే వేసుకోవట్లేదు. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. 10 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైకి తేలుతూ కూర దగ్గర పడుతుంది కదా, అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. మీకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయల కర్రీ రెడీ. ములక్కాయలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ఒకసారి కర్రీ చేసి పెట్టండి, ముద్దలు ముద్దలుగా లాగిచ్చేస్తారు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.